దీపం అయితే అయిపోయింది. చక్కగా పూలు అయితే చక్కగా అలంకరించాను. నిన్నంత దొరకలేదు. నేనైతే దొరికితే మా ఆయనకు పంపించాను గుడికి. చక్కగా శివయ్యకి అమ్మవారికి పెట్టారట నిన్న.
చెప్పు.
ఇవి మెత్తని చేగడాలకి గ్లాసుడు పిండి, 2 గ్లాసులు నీళ్ళు, 2 గ్లాసులు నీళ్ళు వేస్తే సరిపోద్ది. కానీ పిండి పొడి పిండి అయితే మాత్రం కాదు, తడి బియ్యం పిండి ఎండేసి ఇలాగా ఎండబెట్టుకొని చేస్తే చేగుడాలకు బాగుంటుంది.
చెప్పు.
ఇలాగా కలుపుకోవాలి.
పెద్దలో పెట్టాను.
దానికి తగినంత కారం,
చెప్పు.
దానికి కొద్ది పసుపు, కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా అంత ఉప్పు. చాలు. ఇలా వేసుకుని ముద్దయినంత వరకు, ముద్దయినంత వరకు ఇలా వేసుకోవాలి.
పెద్దమ కలపాలని చెప్పు.
ఇలా ఇలా కలుపుకుని ఉండాలి. ముద్దయినంత వరకు కలుపుకొనే ఉండాలి. ఇలాగా ఎంతవరకు ఉడకాలి. ఉడికిన తర్వాత ఇదిగో ఇలాగ చూడాలి. ఇలాగా ఇలాగా ఉడికిందా లేదా తెలిసిపోద్ది. ఉడికిపోయింది. ఇలాగ ముద్ద గట్టిగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలుపుకుంటేనే అప్పుడు ఇలా ఇలాగా ఇలా సేగడాలు చేసుకుంటాం మెత్తని. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్ద గట్టిగా నూనె పీటకు రాసి ఇలాగ ముద్ద కలిపాను కదా, కలిపిందేమో ఇలా చేగుడాలు చేసుకుంటే అవి బాగా నున్నగా బాగా వస్తాయి. ఎవరిమైనా మన ఇంటికైనా తినొచ్చు, చుట్టాలకైనా పెట్టొచ్చు. మర్యాద వస్తువే ఇది.
ఇలాగ ఇలాగ చేగడాలు ఇలా చేసుకోవాలి. నువ్వులు కొద్దిగా ఒత్తుగా వేసుకుంటే చేగడాలు బాగుంటాయి. అలాగండి ఒక బియ్యం పిండితోనే కాదు, గోధుమ నూకతో మళ్ళీ చేస్తారు. దానికి మళ్ళీ గ్లాసులకి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. సేమ్ ఇలాగే ముద్ర వేసుకోవాలి. కాకపోతే ఇది కొద్దిగా ఎక్కువ రుచిగా ఉంటుంది, అది కొద్దిగా తక్కువ ఉంటుంది, అంతే తేడా.
చెప్పమ్మా.
ఏం చెప్తున్నా? నూనె మరిగిన తర్వాత సేగుడలు వేస్తేనే బాగుంటుంది, లేకపోతే జిడ్డు పట్టేస్తాయి. ఇలాగ మరిగిన తర్వాత వేయాలి నూనె. రెండోసారి అవని, ఒకటోసారి ఫస్ట్ సారి అవని, ఎప్పుడు అవని నూనె మరిగిన తర్వాత వేస్తే దీనికి సేగుడలకి నూనె పట్టదు, బాగుంటుంది. చేగడము ఇది గట్టి చేగడం అనుకోకండి, ఇది మెత్తని చేగడాలు. ఇగో ఇలా గుల్లగా వస్తాయి. ఇగో ఎప్పుడైనా ఇలా ఇలా అంటే ఇవి గట్టి చేగడాల్లా కనిపిస్తున్నాయి, కాదు మెత్తని చేగడాలు ఇవి.
Don't don't
చూడు, బియ్యం పిండితో తయారు చేస్తాను.
చేస్తాను నేను.
ఫోటో పెట్టు.
అట్టు అయితే రెడీ అయిపోయింది. పక్కన సాంబార్ కూడా పెట్టుకున్నాను. సింగిల్ అట్టు కానీ దలసరిగా ఉంది అనుకోవచ్చు, ఒక్కటి సరిపోద్ది నీకు కడుపుకే అనుకోవచ్చు, కానీ చాలు దలసరిగా ఉంది ఎట్టు, అందువల్ల సరిపోద్ది అంటున్నా. ఇప్పుడు తినేస్తాను చక్కగా, తినేసి గబగబా పనులన్నీ ఎత్తి పెట్టుకోవడమే. కరెక్ట్గా 12:30 అయింది. ఆటోకి వెళ్దాం మన ఉద్దేశంకి లేట్ చేస్తాను, ఇంకెందుకులేని నేనైతే రెడీ అయిపోయిన. ఇప్పుడైతే వెళ్తాను బుజ్జిగని తేడానికి. బాబుగాడికి ఎలాగుందని కొంచెం భయంగా ఉంది, ఎలాగుందో అని టెన్షన్ రెండూ ఉన్నాయి. ఎందుకంటే బాడీ హీట్ ఎక్కిపోయింది, మరి జ్వరమో లేకపోతే ఎండ దెబ్బకో తెలియదు. కానీ పొద్దున్న మాత్రం కంటి నుంచి నోటి నుంచి అంటే లెక్కన ఒక కిసి ఇస్తాం కదా బుజ్జిగాడికి, ఎప్పుడు ఇస్తాను లెక్క అని ఇస్తాను కిసి. అదేంటంటే నోటి నుంచి పొగ మామూలు పెడుతున్నప్పుడు కంటి నుంచి వేడిలాగా సెగలాగా కొడుతుంది. ఇప్పుడు ఎలా ఉందో ఏటో తెలియదు కానీ గబగబా వెళ్ళేసి తెచ్చేసి ఫుల్ ఫ్యాన్ వేసి ఫ్యాన్లో కూర్చోబెట్టి అప్పుడు వాడికి భోజనం పెడతాను. కూడా పెరుగన్నం పెట్టేస్తాను, ఒక 2 అప్పడాలు వేపేసి పెట్టేస్తాను. మరి కూర ఏటి వండలేదు, ఎందుకంటే రాత్రి చేసిన సాంబార్ ఉంది, నాకు సరిపోతుంది. వాడికి చారు ఉంది, కొద్దిగా పెరుగన్నం పెడదామని చూస్తున్నా. ఇప్పుడైతే నేను స్కూల్కి వెళ్ళి వాడికి తెచ్చేసి అప్పుడు రిలాక్స్ ఉంటుంది నాకు. ఇప్పుడైతే నేను ఫోన్ అయితే ఇంట్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఒక్కొక్కసారి బ్యాగ్ ఇస్తాడు, ఒక్కొక్కసారి బ్యాగ్ వేసుకుంటున్నా అంటాడు. అందుగురించి సెల్ అయితే నేను పట్టుకొని వెళ్ళట్లేదు. ఓకేనా, సెల్ అయితే ఉంచేస్తున్నాను. వచ్చాక vlog కంటిన్యూ వస్తూ వస్తానండి. టీ అయితే పెట్టేసుకున్నాను. పక్కన కనిపిస్తుంది అనుకుంటున్నారా, పొద్దున్న బట్టలు ఉతికాం కదండి, అవి మడత పెట్టుకోవాలి. బుజ్జిగడ అయితే కూర్చున్నాడు హాయిగా టీవీ చూస్తూ. నేను కొద్దిగా టీ కంప్లీట్ చేసి ఇవి ఫట్ ఫట్ మనం మడత పెట్టేసుకొని నేను అంతా క్లీనింగ్ చేస్తాను. రైస్కి అయితే గ్లాసులు పెట్టాను, ఎందుకు అనుకున్నాను మా ఆయన అయితే వచ్చేసారు, ఉంటారు కదా అనుకున్నాను కొద్దిగా పెడదాము, చిన్న కొద్ది బుజ్జిగడ తగ్గట్టు పెడదాం అనుకో. ఎందుకంటే పొద్దున్న అన్నం అయితే ఉంది, అందువల్ల ఏంటంటే తగ్గించి పెడదాం ఉద్దేశం అనుకున్నాను. వీళ్ళకి మా ఆయన వచ్చేసారు, ఇంకెందుకని అన్నం వండేస్తున్నాను గ్లాసుడు. ఇంకా వంకాయ వేసి టమాటాతో వండేద్దామని చూస్తున్నాను. వంకాయ టమాటా కూర ఒక ఉల్లిపాయ అయితే సరిపోద్ది, కూర అలా సరిపోద్ది. చారు ఉంది కాబట్టి ఇంకేం ప్రాబ్లం లేదు.